కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొత్తం బీ కేటగిరీ సీట్లను కూడా కమినర కోటలు అయితే ఏ విధంగా భర్తీ చేస్తారో ఆ వాళ్ళ బీ కేటగిరీ సీట్ల కూడా మేనేజ్మెంట్ సీట్లను కూడా భర్తీ చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ అధికారంలోకి వచ్చి సంవత్సరం నరైన కూడా ఇది రెండో సంవత్సరం నర్సులో కూడా ఇంత వారు కూడా ప్రభుత్వం కూడా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీ కోసం ఇలాంటి డైరెక్షన్ ఇవ్వకపోవడం వల్ల మొత్తం ఇవాళ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీ మొత్తం కూడా ఇవాళ సిఎస్ఈ లాంటి సిఎస్ఈ లాంటి కోర్సులు అన్నిటి కూడా ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఇవాళ ఇప్పటికే కౌంటర్లు ఏర్పాటు చేసుకొని ఇరవై నుంచి ఇరవై లక్షల వాళ్ళ ఇరవై లక్షల వరకు ఇవాళ తీసుకుంటున్నారు మామూలు వాళ్ళు ఇవాళ మెరిట్ ఉన్న విద్యార్థులు కూడా ఇవాళ ఈ కాలేజీలో చేరాలంటే ఇవాళ ఆర్థికంగా డబ్బులు కట్టలేని పరిస్థితి ఉంటారు కాబట్టి చేరాలంటేనే ఇవాళ భయపడతా ఉన్నారు ఈ ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజీలతోని యాజమాన్యాలతో కుమ్మక్కై ఇవాళ కన్వీనర్ కోటలో కన్వీనర్ కౌన్సిలింగ్ ఏ విధంగా నిర్వహిస్తారో పీకే దగ్గర సీతం కూడా ఆ విధంగా నిర్వహిస్తారని చెప్పి మాట ఇచ్చిన ప్రభుత్వం ఇవాళ యాజమాన్యాలు పెట్టిన ఇవాళ ప్రైపు లొంగి ఇవాళ ఈ రాష్ట్రంలోని సామాన్య ప్రజా ప్రజానికం మీద ఇవాళ ఆర్థిక పరమైన భారవేసే పరిస్థితి కనిపిస్తా ఉన్నది ప్రభుత్వం దిగి రాకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు పెంచినా సరే కానీ ఒక్క రూపాయి పెంచా కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలే ప్రశ్న లేదు పేదవాళ్లకు విద్యార్థులు విద్యార్థులందరూ కూడా ఇవాళ పిఆర్ఎస్ విద్యార్థి విభాగం అన్నదానం ఉంటుంది కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేపడతాం ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఈ ఫీజులు మాత్రం పెంచకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి యాజమాన్యాలకు లొంగి కనుక వచ్చే డబ్బుల కోసం ఆశపడి కనుక ఫీజులు పెంచాలంటే ఈ రాష్ట్రంలోని పేద వర్గాల మీద పేద ప్రజల మీద ఇవాళ భారం పడుతుంది ఇప్పటికైతే చాలా ఇంజనీరింగ్ కాలేజీలు వాళ్ళ దగ్గర ఎలాంటి ఫ్యాకల్టీ లేకుండా సర్భే ఫ్యాకల్టీ లేకుండా కూడా మంచి ఫ్యాకల్టీ ఉందని చెప్పి ఎక్కువ జీతాలు అని చెప్పి ఇవాళ వాళ్ళు అన్ని రకాల ఖర్చులు పెంచుకొని ఒక కుట్ర ఈ చేస్తున్నారు వారి దగ్గర ఉన్నత విద్యా మండల అధికారులు చైర్మన్ గారు మిగతా సెక్రటరీ గారు మిగతా వాళ్ళు కనుక లొంగి కనుక ఫీజులు పెంచే పరిస్థితి చేస్తే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం ప్రభుత్వం వెంటనే దిగిరావాలి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నారు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇలా హైయర్ ఎడ్యుకేషన్ కాడికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి పీ కేడగర్ సీట్లు తక్షణమే ఆన్లైన్ ద్వారా ఫిల్ అప్ చేయాలి కలిమెదర్పడ ద్వారా ఫిల్అప్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం ఎందుకంటే ఇక్కడ తెలంగాణ జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద వర్గాల ప్రజలకు అందరూ కూడా విద్యార్థులకు అందరూ కూడా ఈ పీజీలకు ఎందుకంటే వీళ్ళు పెంచినటువంటి పీజా వల్ల భారం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా బీకే సీట్లను ఆన్లైన్ చేయాలి లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో బిఆర్ఎస్ ఆధ్వర్యంలో మరిన్ని పోగ్రాలు కూడా ఉంటాయి ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అధికారంలో ముందు వీళ్ళు ఇచ్చినటువంటి మాటలు అంటే విద్యా వ్యవస్థకు పూర్తిగా అంటే చిన్న భిన్నమైన విధంగా ఎందుకంటే ఈ విద్యా వ్యవస్థ అంతా కూడా హైయర్ ఎడ్యుకేషన్ కాకుండా క్రిమికల్ని గురించి స్కూల్ ఎడ్యుకేషన్ కాలేజీ మారుపడితే హైర్ ఎడ్యుకేషన్ నాకు కూడా చాలా ఫీజులు వసూలు చేసి ఆ పేద ప్రజల మీద బాధమైన వినేగా చేస్తుంది ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలలో దోపిడీ ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలు కార్పొరేట్ కొమ్ము కాసే విధంగా ఈ ప్రభుత్వం ఉత్తరాస్వాత్తులు కాబట్టి ఖచ్చితంగా బీగెడగ సీట్లు అనేది ఖచ్చితంగా కన్వీనియర్ కోట ద్వారా పిలవాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం